ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
భక్తి శ్రద్ధలతో కొత్తూరు ఆంజనేయస్వామి ఆలయంలో శుక్రవారం ప్రత్యేక అమావాస్య సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు జి శివశంకరెడ్డి మాట్లాడుతూ ఆలయానికి ఎన్నో ఏళ్ల పూర్వ చరిత్ర ఉందని, కాలక్రమేణా మరుగున పడి ఉండేదని, మళ్లీ భక్తులు స్వామివారి సేవలు పూనుకొని తిరిగి పూజా కార్యక్రమాలు నెలకొల్పి ఆలయ అభివృద్ధికి తోడ్పడుతుందని పేర్కొన్నారు. ఇంకా ఆలయ అభివృద్ధితో పాటు కొత్తూరు ఆంజనేయ స్వామి ఆలయం పక్కన ఈశ్వరునికి ఒక ప్రత్యేక ఆలయం కూడా నిర్మాణం చేయాలని భక్తులు సంకల్పం చేసుకున్నారు. భవిష్యత్తులో కొత్తూరు ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధికి మరికొంతమంది ముందుకు వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేయవలసి ఉంటుందని ఆయన కోరారు. ప్రస్తుత కాలంలో మాత్రం ప్రతి పూర్ణిమి అమావాస్యలకు నిరంతరం పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయని, ఆలయం అభివృద్ధి మరింతగా కొనసాగితే భవిష్యత్తులో ఇది ఒక మహాపుణ్యక్షేత్రంగా వెలుగుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. శుక్రవారం అమావాస్య పూజకు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనడం ఎంతో సంతోషకరమని, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు అన్నదానం చేసుకుని వెళ్లవలసిందిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కొత్తూరు ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యులు హనుమంత్ రెడ్డి, శ్రీరాములు గౌడ్, నాగేశ్వర రెడ్డి, లక్ష్మీపురం, వందలపాడు గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బడి విలేజ్ లక్ష్మీ అసత్పురం కొత్తూరు ఆంజనేయ స్వామి దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మేము కొన్ని 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం ఇప్పుడు కొత్తగా కూడా ఆ గోశాల పెట్టాలని చెప్పి నిర్ణయించుకొని ఒక 2 ఆవులు తేవడం జరిగింది. ఇప్పటికి ఒక వారం అయింది తీసుకుని వచ్చి ఆ కార్యక్రమం స్టార్ట్ చేస్తే 10 మంది దాతలు వచ్చి ఇక్కడ ఒంటి చేసుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు అని చెప్పి ఆలోచనతో ఇది. నా పేరు శివశంకర్ రెడ్డి, కర్నూలు జిల్లా రాష్ట్ర యువజన జనరల్ సెక్రటరీ, రైతు విభాగం జనరల్ సెక్రటరీ నేను పందిపాటి శివశంకర్ రెడ్డి. ఇక్కడ మా సహకారం లక్ష్మీపురం పెద్దల సహకారంతో మేము ఈ గుడిని బాగా డెవలప్ చేయాలనే ఆలోచన కూడా ఉంది. ఇంకా అందరి సహకారం ఉంటే మా లక్ష్మీపురం పెద్దలు, వీళ్ళ దూపాడు పెద్దలు వీళ్ళంతా మాకు సహకరిస్తే గోమాతలకి గోశాల కానీ గోశాల చేసి ఒక శివాలయం కూడా, శివాలయం ఇక్కడ శివాలయం ఉంది, అది కూడా పడామైపోయింది. శివాలయం కూడా కట్టేయాలనే ఆ సంకల్పము మాకు దేవుడు సహకరిస్తే, అందరూ సహకరిస్తే చేయాలనే ఉద్దేశం. ఆలయ అభివృద్ధికి ఎవరన్నా దాతలు ముందుకు వచ్చే వాళ్ళు ఉంటే కూడా చేసుకున్నాం. గోశాలకి కంపల్సరీ చేయాలనే ఆలోచన మాకుంది.
నా పేరు I Sriramulu Goud. నేను ఇంతకు గతంలో లక్ష్మీపురంలో వెటనరీ డాక్టర్గా పనిచేశాను దాదాపు 12 సంవత్సరంలో.
నేను పనిచేసేటప్పుడు ఈ దేవాలయం అనేది దేవుని కనిపిస్తుంది కానీ డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది ఈయన ముందుకు వచ్చినందుకు లక్ష్మీపురం గ్రామస్తులు, మధ్యలో గ్రామం, కొత్తూరు గ్రామము, పందెంపల్లి గ్రామము, వీళ్ళందరూ ముందుకు వచ్చి ఈ దేవాలయం దాదాపు 3 సంవత్సరాలు మంచి డెవలప్మెంట్ చేసినారు. దీని విలేజ్ ఇక్కడ చెట్లు నాటించి అన్నదానం కానీ కొత్తగా గోశాల కూడా పెట్టాలని ఆయన సంకల్పం ముందుకు వచ్చింది. మొన్ననే రీసెంట్గా ఫిబ్రవరి 2 ఆవులు కూడా కొనుక్కొచ్చినాము. ఏమైనా దాతలు అంటే కూడా ఆవులు కొనిస్తే ఏమైనా దాతలు మేనేజ్మెంట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే గోవులు ఎక్కడైనా ప్రతి చోట దేవాలయం ఉందంటే గోశాల ఉండాలి. గోవులు అన్నిటికీ ముఖ్య ప్రధాన పద్ధతి కాబట్టి రోజుకు రోజుకి డెవలప్ చేస్తాయని ఆశిస్తూ ఈ లక్ష్మీపురం గ్రామస్తులు, బందిపల్లి గ్రామస్తులు, కొత్తూరు గ్రామస్తులు అనుకుంటే ఈ దేవాలయం బాగా డెవలప్ అవుతుంది. ఇక్కడనే శివాలయం కూడా అనేక మహత్యం ఉంది, ఈ దేవాలయం మహత్యం ఉంది కాబట్టి డెవలప్ లేని ఈ రోజు ఇంత జరుపుకుంటున్నా అంటే మరి గత జన్మలో మనం ఎవరు అనుకోలే ఇంత పెద్ద ఈ రోజు నేను ముందుకు రావడము. రోజు కనీసం అంటే 200 మంది పోయి చేసిపోతారు ఇక్కడ వారము అమావాస్య అమావాస్యకు. ఈ అమావాస్య ఆంధ్ర 100 సంవత్సరాలకు ఒక అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య స్పెషల్ ఇది. ఈ రోజు జరగడం అనేది ప్రజలు చాలా అనుకునేది భగవంతుని కోరికలు కూడా అనుకునే నెరవేరుస్తారు. ఈ తారీ భవిష్యత్తులో జరపాలని ఆశిస్తూ ఇక్కడ ఉన్న కార్యకర్తలకైతేనేమి, పెద్దలకైతేనేమి, శివశంకర గారికైతేనేమి నమస్కారములు.
కావాలా, గోశాల డెవలప్మెంట్ కావాలా?
జి హనుమంత్ రెడ్డి, నా లక్ష్మీపురం గ్రామము. మా సమీప గ్రామస్తుడు శ్రీశంకర్ రెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డి గారు, వీళ్ళందరూ మా సహకారంతో, అందరి సహకారంతో డెవలప్ చేస్తున్నారు. మా సహకారాలు కూడా అందిస్తాము. ఇక్కడ అన్నదానం కార్యక్రమం 2 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇంకా డెవలప్ చేయాలని, గోశాల కూడా పెట్టాలని నిర్ణయించినారు. దానికి సహకారం మేము కూడా అందిస్తాము అని ఇచ్చినందుకు నమస్కారం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఈరోజు మన కొత్తూరు ఆంజనేయ స్వామి దేవాలయం నందు మన గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, ఈ దేవాలయ కమిటీ సభ్యులు అందరూ కలిసి ఈరోజు 100వ రోజు సంవత్సరము అమావాస్య సందర్భంగా ఈ ప్రాంతంలో ఆంజనేయ స్వామి గారికి పూజా కార్యక్రమం నిర్వహించి అన్నదాన కార్యక్రమం కూడా పెట్టినారు. అందరు ప్రసాదం స్వీకరించగలను. ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఈ ప్రాంతం నందు గోమాత యావత్తు ప్రపంచానికి ఏలేది గోమాత. గోమాత సేవ చేయడం కోసము, గోమాత కోసము గోశాల కూడా వీళ్ళు నిర్వహించాలనే సంకల్పం, దృఢ సంకల్పంతో 2 గోమాతలు తీసుకొచ్చి ఇక్కడ ప్రాంగణంలో పెట్టినారు. ఇక్కడ గోశాల కూడా నిర్మించడానికి భక్తులు, దాతలు ఈ గోశాల నిర్మాణానికి కూడా, ఈ ఆలయ అభివృద్ధికి కూడా ముందు తోడ్పడాలని కోరుకుంటున్నాను. ఎస్ గోవిందరాజ్, సపారే గోవిందరాజ్, కర్నూలు హిందూ దేవాలయ పరిసమితి గోసేవక్.